జయ గురుదేవ్. ఈరోజు అష్టగణపతి దర్శనంలో భాగంగా మూడవ గణపతి Gajanana Ganapati గురించి తెలుసుకుందాం. ధనాధిపతి అయినటువంటి కుబేరుడు ఒకసారి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమ సౌందర్యవతి అయినటువంటి పార్వతీ అమ్మవారి యొక్క సుందర ముగ్ధ రూపాన్ని చూడగానే అతని యొక్క కన్ను చెదిరింది. క్రోధించినటువంటి అమ్మవారి యొక్క క్రోధాగ్ని జ్వాలలకి అతని యొక్క ఒక కన్ను దగ్ధమైపోయింది. అందుకే అతన్ని ఏకాక్షి లేదా పింగళాక్షుడు అని పిలుస్తారు. భయభీతుడైనటువంటి కుబేరుడి యొక్క కంటి భస్మ రాశి నుంచి ఉద్భవించినటువంటి వాడే లోభాసురుడు అనేటువంటి ఒక ఘోరాతి ఘోరమైనటువంటి రాక్షసుడు. ఈ లోభాసురుడు దైత్య గురువైనటువంటి శుక్రాచార్యుల చేత పంచాక్షరి మంత్రాన్ని గ్రహించి అడవులకు వెళ్ళి శివుడి యొక్క అనుగ్రహము కోసము వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. చివరికి శివుడు అతన్ని అనుగ్రహించాడు. ఆ శక్తితో అతడు సర్వలోకాలను కూడా జయించాడు. విష్ణువు మొదలైనటువంటి దేవతలను జయించాడు. ఇంద్రియాలన్నింటినీ కూడా జయించాడు. తద్వారా లోకాలన్నింటిలో కూడా ధర్మము లుప్తమైపోయింది. దానశీలత అనేది లేకుండా పోయింది. ఋషులు మునులు నానా యాతనలు అనుభవించారు. రైభ్యముని అనేటువంటి ఒక మునీశ్వరుడి యొక్క ప్రేరణతో దేవతలు ఋషులు అందరూ కలిసి గజానన వినాయకుడిని ఉపాసన చేశారు. అప్పుడు గజానన వినాయకుడు ప్రత్యక్షమై వారిని వరము కోరుకోమనగా లోభాసురుని నుంచి మమ్మల్ని రక్షించండి అని వేడుకొన్నారు. అప్పుడు దేవతలతో కలిసి గజానన గణపతి లోభాసురుడి మీదకి యుద్ధానికి వెళ్తాడు. ముందుగా పరమ వైరాగ్య స్వరూపుడైనటువంటి శివుడిని అతని దగ్గరికి దూతగా పంపుతాడు. ఇక్కడ మీకు తెలుసుకోవాల్సింది ఒక విషయం ఉంది. ఏంటంటే లోభాన్ని జయించాలి అంటే వైరాగ్యంతో కానీ లేదంటే దాన గుణంతో కానీ జయించాలి అని మన పెద్దలు చెప్తారు. అందుకని లోభాసురుడి దగ్గరికి పరమ వైరాగ్య స్వరూపుడైనటువంటి శివుడిని దూతగా పంపుతాడు. అప్పుడు శుక్రాచార్యుల వలన గజానుని యొక్క గొప్పతనాన్ని, అతని యొక్క మహత్యాన్ని తెలుసుకున్నటువంటి లోభాసురుడు భయంతో వణికిపోయి గజానన గణపతిని శరణు కోరుతాడు. అప్పుడు గణపతి అతన్ని క్షమించి అతని యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించగా ప్రశాంత చిత్తుడై పాతాళానికి వెళ్ళిపోతాడు. ఇంతకుముందు మనము కామాసురుడు, క్రోధాసురుల గురించి తెలుసుకున్నాము. కామము, క్రోధము అనేటివి చాలా భయంకరమైనవి అయినప్పటికీ కూడా, విధ్వంసకరమైనటువంటి అయినప్పటికీ కూడా మరి ప్రకృతికి అవి అవసరము. ప్రకృతిలో ఉన్నటువంటి ప్రాణులు తమ మనుగడను సాధించాలి అంటే కామము, క్రోధము రెండూ కూడా ఉండాల్సిందే. అయితే కామంతో ఉన్నటువంటి ఒక వ్యక్తికి అందమైనటువంటి స్త్రీ కనుక లభిస్తే అతడు అనుభవిస్తాడు. క్రోధంతో ఉన్నటువంటి ఒక వ్యక్తికి తన శత్రువు కనుక చిక్కితే అతన్ని తిడతాడు, కొడతాడు, వీలైతే చంపుతాడు. కానీ లోభం అనేటువంటిది ఒక విచిత్రమైనటువంటి ప్రవృత్తి. లోభికి కనుక ఈ ఇద్దరూ ఎదురైతే, అంటే అందమైన స్త్రీ కావచ్చు, లేదా శత్రువు కావచ్చు, లేదా మిత్రుడే కావచ్చు, ఎవరైనా సరే ఎదురైతే అతని యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే, వారికి కూడా నేను భోజనం పెట్టాలా అని ఆలోచిస్తాడు. తన దగ్గర ఎంత ధనమున్నప్పటికీ కూడా ఈ విశ్వంలో ఉన్నటువంటి ధనమంతా కూడా తనకు చెందలేదే అని బాధపడుతూ ఉంటాడు. అంతేకాదు, తన దగ్గర ఉన్నటువంటిది చేజారిపోతుందేమో అనేటువంటి భయానికి లోనవుతూ ఉంటాడు. ఇలా ఒకవైపు బాధ, ఇంకోవైపు భయంతో లోభి అనేక రకాలైనటువంటి రోగాలకి గురి అవుతాడు. లోభితో సమాజానికి కొంత నష్టము ఉన్నప్పటికీ ఎక్కువ నష్టము అతనే అనుభవిస్తూ ఉంటాడు. ఎక్కువ కామంతో ఉన్నటువంటి వాడు, ఎక్కువ క్రోధంతో ఉన్నటువంటి వాడు మనం సమాజంలో చూస్తున్నాము. వాళ్ళకి బీపీలు, షుగర్లు, అట్లాగే జాయింట్ పెయిన్స్, పెరాలసిస్ లేదా హార్ట్ అటాక్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, హిస్టీరియా లాంటివి కూడా ఎక్కువ కామానికి, ఎక్కువ క్రోధానికి గురైనటువంటి వాళ్ళకు వస్తాయి. అట్లాగే పరమ లోభికి కూడా అనేక రకాలైనటువంటి రోగాలు వస్తాయి. మనం చాలామందిని మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని గ్రహిస్తూనే ఉంటాం. వాడి దగ్గర ఎంత ధనం ఉన్నా కూడా ఎక్కడో భోజనం పెడుతున్నారనో, లేకపోతే ఏదైనా వివాహ కార్యక్రమాలకు వెళ్తే సకుటుంబ సపరివార సమేతంగా వెళ్ళేసి గంటల కొద్దీ లైన్లో నిల్చొనైనా సరే రెండు రోజులకు సరిపడా కడుపు నిండా భోజనం చేసి వస్తాడు.
అంటే దేన్ని కూడా వదిలిపెట్టడు అన్నమాట. తిన్నది అరిగించుకోలేక నానా అవస్థలు పడుతుంటాడు. ఆయుర్వేదంలో చెప్తుంటారు డాక్టర్లు, మనకి తుమ్ము వస్తే తుమ్మాలా, దగ్గు వస్తే దగ్గాలా, నవ్వు వస్తే నవ్వాలా, ఏడుపు వస్తే ఏడవాలా, అపాన వాయువు కనుక వస్తే దాన్ని కూడా వదిలేయాలి. లోభి అపాన వాయువును కూడా వదిలిపెట్టడు. ఎందుకంటే అక్కడ కూడా తనదైంది ఏదో పోతుంది అనేటువంటి ఒక బాధకి గురైపోతాడు. గ్యాస్ ప్రాబ్లంతో నానా బాధలు అనుభవిస్తుంటాడు. లోభాసురుడిని కూడా గజానుడు సంహరించలేదు. ఎందుకంటే లోభం అనేటువంటిది చాలా ఘోరమైనదే అయినప్పటికీ లోభము కూడా ప్రతి జీవికి కొంత అవసరమే. రెండు రొట్టెలను తినగలిగేటువంటి కుక్కకి మనము నాలుగు రొట్టెలు వేసామనుకోండి, అది రెండు రొట్టెలు మాత్రమే తిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకొక రెండు రొట్టెల్ని అది దాచుకోదు. సృష్టిలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి లక్షల ప్రాణులలో కొన్ని మాత్రమే దాచుకుంటాయి. దాచుకునేటువంటి విచిత్రమైనటువంటి ప్రవృత్తి కేవలము మనుషులకు మాత్రమే ఉంది. లోభము అనేది ఎక్కడ ఉన్నా పర్వాలేదు, కానీ దైవ అనుగ్రహం కోసం ఎంత జపము చేసినా తృప్తి తీరనటువంటి లోభ స్థితి ఉన్నప్పుడే ఆ లోభం అనేది సార్థకమవుతుంది. అందుకని లోభము కూడా కొంతవరకు అవసరమే. అయితే మనము లోభము తగ్గించుకొని అటువంటి విఘ్నాన్ని తొలగించుకొని దైవ అనుగ్రహము పొందడానికి Gajanana Ganapati యొక్క సాధన చేయవలసి ఉంటుంది. సాధకులైనటువంటి ప్రతివారు కూడా వినాయక సాధన తప్పనిసరిగా చేయాలి. ఇప్పుడు వారి యొక్క ఉచ్చాటన, మారణ, గాయత్రి మంత్రాలను విందాం. ముందుగా ఉచ్చాటన మంత్రము. ఓం నమో హృం గం గజాననాయ పుష్టాయ వరదాయ లోభ ఉచ్చాటనాయ ఫట్. అట్లాగే మారణ మంత్రం. ఓం నమో రం ఖేం ఖేం గం గజాననాయ పుష్టాయ వరదాయ మమ లోభం మారయ మారయ స్వాహ. అట్లాగే గజానన గాయత్రి. అకువాహనాయ విద్మహి లోభహంతాయ ధీమహి తన్నో గజానన ప్రచోదయాత్.
ఈ మంత్రాలతో జపము కానీ హోమము కానీ చేసి Gajanana Ganapati యొక్క అనుగ్రహానికి పాత్రులై ఆ తర్వాత పై సాధనలు చేయడానికి మీరు అనుగ్రహాన్ని పొంది దైవసిద్ధిని పొందుతారని ఆశిస్తున్నాను. జయ గురుదేవ్. మీ మల్లారెడ్డి పెరుమాళ్ళ.